హాయ్ అండి. రోజు మనం పెట్టే దీపాలని చాలా నీట్గా ఎలా కడగాలో చూస్తామన్నమాట. మోస్ట్లీ కెమికల్స్ లేకుండానే చేయడానికే ట్రై చేస్తూ ఉంటాను ఇంట్లో అన్ని పనులు. మీరు అలాగే చేయాలని కోరుకుంటాం. ఎందుకంటే మనం వాడే వాటిల్లో చాలా కెమికల్స్ ఉంటాయి. అవి తినడం వల్ల ఎంతో హాని జరుగుతుంది మన పేగుల్లో. మనమంటే సరే అండి, ఈ నైంటీస్ కిడ్స్ అనం కాబట్టి మనం ఎలాగోలాగా మేనేజ్ చేస్తాం. ఎందుకంటే ఆ కాలంలో మనకు లేసులు, కురుకురేలు, కెమికల్స్ తక్కువ. కానీ మన పిల్లల మాట ఏంటి, అది సరే అండి. అప్పట్లో నైంటీస్ కిడ్స్ అంటే నేను టెన్త్ చదివేటప్పుడే కొంతమందికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. వాళ్ళ పిల్లలకేమో ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయాయి, నాకేమో ఇప్పుడు పెళ్ళయింది. ఏముంది చూడండి తమాషా, అసలు అలా ఉంటుంది జీవితం అన్నమాట. అంటే వాళ్ళందరూ టెన్త్లోనే ఆపేశారు. నేను ఆ ఫాము ఈ ఫాము, ఆ డిగ్రీ ఈ డిగ్రీ అంటూ ఈ పిహెచ్డి వరకు నెట్టుకొని వచ్చే లోపల ఇరవై ఏడేళ్ళు అయిపోయినాయి. అందుకని అలా ఉంటే సరే, ఫస్ట్ దీపాలని కడుక్కునే ముందు అన్నిటినీ ఫస్ట్ తోమేసుకొని నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇది పెరుగు అనమాట, బాగా పులిసిన పెరుగు. ఆ పెరుగును బాగా కలుపుకుంటాను. కావాలంటే దాంట్లో కొంచెం ఇది గుది వేస్ ఇది వేస్తానన్నమాట, శెనగపిండి. శెనగపిండి వేయడం వల్ల ఎక్కువ రోజులు అలాగే ఉంటాయి. అంటే వీక్లీ వన్స్ వాష్ చేసినప్పుడు అలాగే ఉంటాయి. ఆ పెద్ద దీపం మాత్రం అలాగే ఉంటుంది, దాన్ని అయితే రోజు వాష్ చేయను. ఈ చిన్న చిన్నవి మాత్రం ఏ రోజుకి అవి పక్కన పెట్టేసుకొని వీక్లీ వన్స్ వాష్ చేస్తాను. ఎందుకంటే ఒకేసారి ఎక్కువ కొనుక్కున్నాను అనమాట, అందుకనేసి అవి ఒక ఫోర్ ఫైవ్ డేస్కి వస్తాయి, కావాల్సినట్లు చేస్తాను అందుకనేసి అనమాట. ఇలా శెనగపిండి వేసి రుద్దడం వల్ల దీపాలు చాలా తెల్లగా మెరుస్తూ ఉంటాయన్నమాట. దాని కలర్లోనే త్వరగా నల్లగా అయిపోవన్నమాట. అలా అందుకనేసి అలా వేసేసి ఒక నిమ్మకాయ తీ చెక్క తీసుకొని దాన్ని బాగా రుద్దుతాను. కాకపోతే కొంచెం సేపు పని పడుతుంది. ఈ మధ్య కొత్త ట్రిక్ నేర్చుకున్నానండి. ఇలా గంటలు గంటలు పనిచేసేటప్పుడు బోరు కొడుతూ ఉంటుంది, చేయాలి కొంతమందికి చేయాలి అని అనిపించదు. మోస్ట్లీ నాకు అలా ఏం కాదు, వన్స్ ఆ పని కాడ కూర్చున్నానంటే చేసేస్తాను. కానీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉండడం వల్ల ఒక పని సక్రమంగా అయితే చేయనే చేయను. అంట్లు తోమడానికైతే పదిసార్లు చేయగలుగుతాను, అలా ఉంటుందన్నమాట. అందుకనేసి పిల్లలు పడుకున్నాక, అంటే బాబు పాప స్కూల్కి వెళ్ళిపోతుంది, పాప బాబు మధ్యాహ్నం పడుకోబెట్టేసి ఒక one hour three to four four ఓ క్లాక్కి అన్ని పనులు చేసేస్తాను. ఫోర్ ట్వంటీకి పాప వస్తుంది, మళ్ళీ తిరిగి యథావిధి తదాతది అన్నట్లు అనమాట. అలా బాగా శుభ్రంగా కడిగేసుకుంటాను. ఇంతకీ మధ్య ఒకటి చేస్తున్నానని చెప్పాను కదా, ఏమన్నా అంట్లు తోమేటప్పుడు, ఏదన్నా పని చేసేటప్పుడు, ఇలా చేసేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఒక మంచి దేవుడి పాటలు కానీ మంచి పాటలు కానీ పెట్టేసుకొని పనులు చేసేస్తూ ఉంటాను. మోస్ట్లీ కనకధార స్తోత్రం, తర్వాత సుబ్రహ్మణ్య భుజంగం డైలీ వినడానికి ట్రై చేస్తాను. అది ఎవరు వేరే వాళ్ళకి చెప్పానన్నమాట, ఇలా వింటున్నాను, నాకు చాలా మంచిగా ఉంది, ఈ మధ్య కొంచెం గోల్డ్ కూడా కొన్నాను అని ఎక్కడో విన్నాను. ఇది విన్నారంటే కొంచెం వస్తుంది గోల్డ్ కొనేలాగా అంటే, ఎప్పుడు ఇవ్వని మా అత్త యాభై వేలు ఇచ్చింది గోల్డ్ గోల్డ్ కొనుక్కోమని. మా ఆయన కూడా కొనుక్కుంటున్నావు కదా ఇంకొక నలభై వేలు వేసుకొని మంచిగా కొనుక్కోమని చెప్పి ఇంకొక నలభై వేలు ఇచ్చాడు. అది సరే కదా మంచిగా వర్కౌట్ ఉందని నాతో ఒక ఆంటీ మంచిగా మాట్లాడుతుంది.
ఆంటీ సరే బా ఈ రోజు ఏదో కష్టాలు చెప్తుందని ఆంటీ ఇలా వినండి ఆంటీ అని ఆ ఆంటీకి చెప్పానో లేదో నాకైతే వినడానికి అస్సలు వీలు అవ్వట్లేదండి. అన్ని పాటలు ఏమేమో వింటాను కానీ అదైతే వినడం లేదు. ఖచ్చితంగా వినాలి అని చెప్పారు. అంటే మనం ఇలాంటివి ఏదైనా మనకు ట్రిక్స్ తెలిసినప్పుడు పక్కన వాళ్ళకి చెప్తే అది మనకు జరగదంట. అది ఎందుకో నాకు తెలియదు, వేరే వాళ్ళు అలాగే చెప్పారనమాట. నాకైతే కన్ఫామ్గా అట్లే జరగలేదు. నేను వినడానికి నాకు ట్రై చేసినా కూడా అవ్వలేదు అలా అనమాట. అలా పాటలు పెట్టుకొని ఏదో ఒకటి సాగిచ్చేస్తూ ఉంటాను. అలా ఇలా ఒకవేళ రుద్దేసి మోస్ట్లీ నేను ఇక్కడైతే ఎక్కడా కానీ సోప్ కానీ ఏ లిక్విడ్ కానీ యూస్ చేయలేదు. పెరుగు, నిమ్మకాయ, శెనగపిండి వేసి బాగా రుద్దుకుంటున్నాను అనమాట. అలా రుద్దేసి దాన్ని బాగా వాటర్లో వేసి కడిగేస్తానన్నమాట. ఇంతకీ మీరు కార్తీక పౌర్ణమి ఎలా చేసుకున్నారు? మేము తమిళనాడులో ఉన్నాం కదా, ఇప్పుడు డిసెంబర్ రెండో తేదీ మళ్ళీ తిరిగి భరణి నక్షత్రం అది వస్తుందంట. మేము మళ్ళీ రేపు కార్తీక పండగ ఇక్కడ చేసుకుంటాం. నేను రెండూ చేస్తూ ఉంటాను అటు తమిళనాడు అంటే ఇక్కడ అందరూ పెడతారు దీపాలు, అప్పుడు నేను ఒక్కదాన్ని పెట్టకపోతే బాగోదు కదా, అందుకని ఇలా చేస్తూ ఉంటాం అన్నమాట. అలా నీట్గా కడిగేసుకొని ఏదన్నా ఒక పని చేసేటప్పుడు ఖచ్చితంగా పాట వినండి. ఆడవాళ్ళైతే డైలీ వాకింగ్ చేయండి. తర్వాత కొంచెం సేపైనా ఎండలో వెళ్ళేసి నిల్చోండి. అలా నిల్చుంటే బాడీకి చాలా మంచిది. ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత హెల్త్ మీద కాన్సన్ట్రేట్ కంపల్సరీగా ఉండాలి. ఫార్టీ ప్లస్ వచ్చిందా, పీరియడ్స్ ఆగిపోయే టైం వచ్చిందంటే హెవీ బ్లీడింగ్ ఉన్నా, ఒకవేళ పీరియడ్స్ అవ్వకపోయినా కూడా వెళ్ళేసి డాక్టర్ దగ్గర చూపించుకోవాలి. ఈ మధ్యకాలంలో అందరికీ యూట్రస్ గర్భసంచి తీసే ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి అన్నమాట. కాబట్టి కొంచెం ముందుగా ఉండి మేల్కొంటే అన్నీ మంచిగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా వేసి రుద్ది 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 మొత్తానికైతే కడిగానన్నమాట. అలా కడుక్కొని వారానికి ఒకసారి అలా కడుగుతాను. లేదు అంటే మరీ ఎక్కువ వర్క్ ఉందంటే ఒక్కోసారి ఈ కుంకుడుకాయ ఉంది కదా, కుంకుడుకాయ వేసి కుంకుడుకాయలు తెచ్చుకొని పెట్టుకుంటాను అనమాట. అవి వేసుకొని పెట్టి కడిగేసేసి పెట్టుకుంటాను. మీరు కూడా అలాగే చేయండి. మోస్ట్లీ అంట్లను కూడా ఈ అంట్లు వేసే విమ్ లిక్విడ్స్ అవి కాకుండా కుంకుడుకాయలు రాత్రి నానబెట్టేసి పొద్దున్నే కానీ వాటిని గుజ్జుగా తీసి దాంట్లో కొంచెం నిమ్మకాయ రసం వేసుకొని రుద్దినారంటే ఈవెన్ బురుగు రాదు కానీ చాలా తెల్లగా వస్తుంది. తర్వాత ఈ చలికాలంకి వానాకాలంకి అంట్లన్నీ వాసన వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏం చేస్తారంటే దాన్ని తీసుకుపోయి కొంచెం సేపు అంట్లన్నీ కడిగేసి కొంచెం ఎండలో పెట్టినారంటే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. పాతకాలంలో అయితే మన అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు అప్పట్లో అంట్లు తోమిన అంట్లు ఎవ్వరూ అట్లే పెట్టుకునే వాళ్ళు కాదు. నాకు బాగా గుర్తుంది, ఊర్లో పల్లెల్లో ఉన్నప్పుడు అందరూ బయట తోమేసి ఆ మంచం మీద అట్లా ఆరబెట్టేసేవాళ్ళు. ఇప్పుడు మాత్రం అలా కాదు, అందరూ ఇంతంత లిక్విడ్లు వేసి తోమేసి మా పనామె వస్తుంది, ఆమె అయితే ఇంత లిక్విడ్ ఇంత సోప్ వేసి liquid packet two litres one మంత్కి అయిపోగొడుతుంది, అంత అంత చేస్తుంది. అందుకని నేను తీపిచ్చేసాను. ఆమె అస్సలు నువ్వు మాటే వినదు. ఇంట్లో ఉన్న అన్నీ నేను ఎత్తి పెడితే ఆమె జస్ట్ పై పైన చిమ్మేసిపోతుంది. అది సంగతి. Thank.